కరిరాజున్ బిసతంతు సంతతులచే కట్టన్ విజృంభించువాడు ఉరువజ్రంబు శిరీష పుష్పములచే నూహించు భేదింప తీపురచింపన్ లవణాబ్ధికిన్ మధుకణంబుంజింద యత్నించు ఇద్ధరణిన్ మూర్ఖుల దెల్పునెవ్వడు సుధాధారానుకారోక్తులన్. తీయని మాటలతో మూర్ఖులను సమాధాన పెట్టదలచేవాడు మదపుటేనుగును తామరతూటి దారాలతో బంధింపదలచేవానితోనూ, దిరిసిన పువ్వులతో వజ్రాన్ని కోయదలచేవానితోనూ, ఉప్పు సముద్రంలోని నీటిని తీయగా చేయడానికి అందులో తేనెబొట్టు వేసేవానితోనూ సమానుడు. మంచి మాటలతో మూర్ఖుణ్ణి సమాధాన పెట్టడానికి పూనుకోవడం వ్యర్థమైన పని. అలా పూనుకున్నవాడు ఏనుగును తామర తొండ్లతో బంధింపబూనుకున్నవానితో సమానము. తామర తూండ్లు మిక్కిలి సన్నమైనవి, మృదువైనవి. వాటితో ఏనుగును బంధింపబూనడం సాధ్యమవుతుందా? అలా పూనుకోవడం వట్టి అవివేకమే అవుతుంది. అలాగే మూర్ఖుణ్ణి సమాధానపరచాలనుకున్నవాడు దిరిసిన పువ్వుతో వజ్రాన్ని కోయడానికి పూనుకున్నవానితో సమానుడు. వజ్రం చాలా కఠినమైన వస్తువు. వజ్రం వజ్రేణ భేదయేత్ అన్న సూక్తి ప్రకారము వజ్రాన్ని వజ్రంతోనే కోయడం సాధ్యమవుతుంది. శిరీష పుష్పం చాలా మృదువైన పువ్వు. అత్యంత మృదువైన దిరిసిన పువ్వుతో అత్యంత కఠినమైన వజ్రాన్ని కోయడం ఏమాత్రము సాధ్యం కాదు కదా. అలాగే మూర్ఖుణ్ణి రంజింపచేయాలనుకున్నవాడు ఉప్పు సముద్రంలోని నీటిని తీయగా చేయదలచి తేనె బిందువులను అందులో వెదజల్లేవానితో సమానుడట. సముద్రంలోని జలం అపరిమితం. అందులోని నీటిని ఉప్పదనమనేది సహజం. ఒక్క బిందువు తేనెను కాదు కదా, ఎన్ని బిందువుల తేనెనైనా అందులో చిలికితే అందులోని ఉప్పనీరు తీయబడడం అసంభవం కదా.